ముహూర్తస్తు ముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. దేవీ ప్రియతాం. జై బోలో సరస్వతి మాతా కీ. వినబడ్డారా?
Happy teachers day. మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ గట్టిగా చప్పట్లు. టీచర్స్ డే సందర్భంగా మరి PONKAL ఉన్నత పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా మరి కేక్ కట్ చేయడం జరుగుతుంది.
క్లాప్స్ రా, అందరు కూడా క్లాప్స్. సైన్స్ మ్యాజిక్ లో భాగంగా ఇప్పుడు Sairam sir, Sairam sir and head master sir వరుసగా సార్ ఇప్పుడు మనం టీచర్స్ని సన్మానించుకుంటాం. వారి వారి యొక్క సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వాతావరణ పరిస్థితిని కానీ మన లంచ్ టైంను కూడా దృష్టిలో పెట్టుకొని
టీచర్స్ డే సందర్భంగా పాఠశాలలో కొబ్బరి మొక్కను నాటడం జరుగుతుంది. మన PONKAL హై స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఇప్పుడు చూద్దాం. One two three. ఏమొచ్చింది చూడండి. ఇదేంది పైన? Happy teachers day. ఈరోజు fifth September two thousand twenty four happy teachers day Z P H S Ponkal.
ముందుగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయ ప్రధానోపాధ్యాయుల గారికి మొత్తం ఆల్ స్టాఫ్ మెంబర్స్ ఈరోజు, ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి మన ఉపాధ్యాయ పాఠశాల సిబ్బందిలో అందరికంటే ముందుగా జన్మించింది, అందరికంటే ముందుగా ఉపాధ్యాయ వృత్తిలోనికి వచ్చింది.
వెంకటలక్ష్మి, అశ్విత. మనకు పూర్ణచంద్ర సార్ తర్వాత
లేడీ టీచర్స్తో పాటుగా పిల్లల్ని మంచి programme. Ruchita and Abhigna, Ruchita and tenth B class teacher Ruchita వీరిని సన్మానించడానికి tenth A Alekhya, Bhumika, Simhadri and Srikanth sir రెడీగా ఉండాలి. Seventh B sorry seventh A seventh A తర్వాత ధనలక్ష్మి మేడం నర్ నెక్స్ట్ టెన్త్ బి. వీరి తర్వాత ఇక్కడ అంటే వాళ్ళ వాళ్ళ క్లాస్ వాళ్ళకి సంబంధించి
ఓకే నవీన్ గట్టి పెన్ పెన్ ఇవ్వండి. ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా మనకు మంచిగా మన పాఠశాలను ఇస్తున్నారు లక్ష్మణుని సందర్భంగా.
రాష్ట్ర ప్రభుత్వం చేనేత పరిశ్రమను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పాఠశాలలో సన్మాన కార్యక్రమాన్ని చేనేత వస్త్రాలతో చేపట్టడం జరిగింది.
Happy teachers day.
Good afternoon, everyone, respected headmaster sir, teachers and all my dear friends. First of all, I wish you to all happy Teachers Day. First Teachers Day was celebrated in India in nineteen sixty-two.
మేము విద్యార్థులు ఉన్నప్పటి నుంచి తిరిగి మళ్ళీ మేము ఉపాధ్యాయులైనాం. ఇంకా రిటైర్ అయ్యే వరకు కూడా ఆ మహనీయుడి జన్మదినాన్ని ప్రతి ఏటా జరుపుకుంటాం మా అదృష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక్కోసారి మా బర్త్డే అన్న మర్చిపోతామేమో కానీ స్కూలింగ్లో అయితే ఈ మహనీయుడి యొక్క పుట్టినరోజుని మనం మర్చిపోం. ఎవరి బొమ్మలు మాట్లాడతాయో ఆయన చిత్రకారుడు, ఎవరి మాటలు బొమ్మలైతాయో ఆయన ఉపాధ్యాయుడు. అంటే ఒక ఉపాధ్యాయుడు మాట్లాడితే అక్కడ బొమ్మ పడుతుంది అన్నమాట. అంత ఎఫెక్టివ్గా మీ మనస్సుపై జ్ఞానముద్రను వేసేటువంటి ఏవైనా శక్తి ఉంది అంటే ఆయన ఉపాధ్యాయుడు మాత్రమే. చూడండి, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు వీళ్ళందరూ కూడా ఒక ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చిందంటే అదొక స్కూల్ అనేటువంటి ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీలో నిరంతరం అట్లాంటి వ్యక్తుల్ని తయారు చేసే వ్యక్తి ఎవరంటే ఉపాధ్యాయుడు.
शिक्षक दिवस के उपलक्ष्य में मंच पर उपस्थित पाठशाला के प्रधान अध्यापक और अध्यापकगण, मेरे सभी विद्यार्थियों को शिक्षक दिवस की हार्दिक शुभकामनाएं। ఇంతకుముందు శుక్రియా అన్నారు. శుక్రియా అంటే ధన్యవాదాలు, మాకు ఇంత జ్ఞానాన్ని మీరు అందరూ పంచినందుకు ధన్యవాదాలు అని చెప్పిన విద్యార్థులకు ఇంకోసారి గట్టిగా చప్పట్లతో అభినందిస్తూ, కబీర్ దాస్ जी ने एक बहुत अच्छा दोहा कहा है, गुरु गोविंद दो खड़े काके लागो पाए, बलिहरी गुरु आपने गोविंद दियो बताए, कबीरा गोविंद दियो बताए।
తనకు ఇష్టమైనటువంటి బోధనా వృత్తిలో ప్రవేశించి వీరు ఒక ప్రొఫెసర్గా తాత్విక శాస్త్రాన్ని, ఫిలాసఫీని ఆయా కాలేజీలలో బోధించేవారు.
తను ఒక ఉపాధ్యాయుడి స్థాయి నుంచి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిగా ఎదిగినటువంటి వ్యక్తి. మరి అతని పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటాం అనేటువంటి రీజన్స్ ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. మన తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ స్థానము గురువుకే. తల్లిదండ్రులే మొట్టమొదటి గురువు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఫస్ట్ మనం నేర్చుకునేది, విద్య నేర్చుకునేది పేరెంట్స్ దగ్గరనే. తల్లిదండ్రులే మొట్టమొదటి గురువు. దాని తర్వాత మనకు గురువులకు స్థానం ఇవ్వాలి. అంటే ఈ భూమి మీద మీరు ఇద్దరిని గౌరవించాలి తప్పకుండా. ఒకటి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొట్టమొదటి గురువులు, తల్లి తండ్రి దైవం. దాని తర్వాత గురువులు. గు అంటే అజ్ఞానము, చీకటి, అంధాకారం. మరి అలాంటి ఆ చీకటి అంధాకారాన్ని గురువు రూవు అతను తొలగిస్తాడు మనల్ని. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, చీకటి నుంచి వెలుతురు వైపు మనల్ని తీసుకెళ్లేవాడే గురువు. అందుకే గురువుకు అనాది నుండి మనం మన సమాజంలో అతనికి అత్యంత గౌరవనీయమైనటువంటి స్థానం ఉంది.
ప్రొఫెసర్గా మైసూర్ నుండి, కర్ణాటకలోని మైసూర్ నుండి కలకత్తా, పశ్చిమ బెంగాల్లోని కలకత్తా నగరానికి బదిలీ అయినప్పుడు వారి దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థులంతా కూడా గుర్రపు బండిలో రైల్వే స్టేషన్కి లాక్కుంటూ వెళ్ళడం జరిగింది. విద్యార్థులే గుర్రాల బదులుగా. తనలోని అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానం. సర్వేపల్లి రాధాకృష్ణన్ భావి భారత పౌరులుగా ఉన్నతమైన స్థితిలో ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి మరియు తోటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.